నల్గొండ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనము 17వ వార్డు కార్పొరేషన్లో ఉన్నాము. ఇక్కడ brs పార్టీ డివిజన్ అభ్యర్థి, కార్పొరేటర్ అభ్యర్థి mandadi likitha saidireddy గారి దగ్గర ఉన్నాం. వీరు ప్రచారంలో ఉన్నారు. అసలు ఇక్కడ ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ప్రచారం ఎప్పటి నుంచి చేస్తూ ఉన్నారు, ప్రజల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తూ ఉంది?
గత వారం రోజులుగా మేము ప్రచారం చేస్తున్నాము. ఇది మూడో విడత ప్రచారం. ఆల్రెడీ మాది 3 రౌండ్స్ కంప్లీట్ అయినాయి. చాలా బాగా ఉంది ప్రచారం. ప్రజలందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు. ఎక్కడ ఏ రిమార్క్ లేదు. లాస్ట్ టైము మా సార్, మా హస్బెండ్ వేశారు ఇక్కడ నుంచి, ఏ రిమార్క్ లేదు తన మీద. ఒక్కరిద్దరూ ఒక పెన్షన్ రాలేదని చెప్పారు, అవి కూడా పెట్టిస్తామని హామీ ఇస్తున్నాను నేను. చాలా బాగుంది ప్రచారం, తప్పకుండా గెలిపిస్తామని చెప్తున్నారు, గెలిపిస్తారు.
అదేవిధంగా ఇప్పుడు ప్రధానంగా ఎలాంటి సమస్యలను మీకు ఇక్కడ డివిజన్ ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చారు?
అక్కడక్కడ కొన్ని రోడ్స్ పెండింగ్ ఉన్నాయి. అది 2 years corona వచ్చింది కదా మనకు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కరోనా వల్ల ఫండ్స్ అన్నీ ఆగిపోయినాయి. 2 years మనం బ్యాకప్ అయిపోయినాం కరోనా రావడం వల్ల. అందువల్ల రోడ్స్ కొన్ని కంప్లీట్ అవ్వలేదు. మాక్సిమం 80% అయినాయి, ఇంకా 20% పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్నాయి కూడా నెక్స్ట్ అవి చేస్తామని హామీ ఇస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ అభ్యర్థులందరికీ మీరు ఇప్పుడు ఏ విధంగా అభ్యర్థిస్తూ ఉంటూ అసలు మీ యొక్క మేనిఫెస్టో ఏంటి, గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలకు ఎలాంటి అభివృద్ధి
ఎనీ టైం అందుబాటులో ఉంటాం. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా ఉన్నారు saidireddy గారు, ఈసారి కూడా ఉంటాము. ప్రభుత్వం నుంచి కాకుండా కూడా కళ్యాణ లక్ష్మి పథకం మాత్రమే కాకుండా కూడా ప్రతి ఆడపిల్లకు మా 17th ward నుంచి ఏ ఆడపిల్ల పెళ్లి అయినా కూడా మా సొంతంగా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా కంటిన్యూ చేస్తున్నాము. అన్నగారు చెప్పినట్లు ఒక 20 to 30 ఉద్యోగాలు పెట్టించారు లాస్ట్ టైము. ఈసారి కూడా అవకాశం ఉంటే తప్పకుండా అది కూడా చేసేస్తాము.
తిరుగుతూ ఉన్నారు? అసలు ఆయన మాటలు ఇక్కడ ప్రచారం కానీ ఇక్కడ వార్డు డివిజన్ పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు పద్మనగర్లో కూడా 17వ వార్డులో ఎన్నికల్లో భాగంగా గడప గడప ప్రచారం కూడా నిర్వహించడం జరిగింది. గతంలో మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నల్గొండ పట్టణం కానీ అదేవిధంగా వార్డు కూడా అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చెందిందో వార్డు ప్రజలకి అదేవిధంగా పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. గతంలో వారు వేసిన ఓటు వల్లనే ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా అయ్యి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా 17వ వార్డు నుంచి జనరల్ మహిళ అయింది, మా మిస్సెస్ని కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో 17వ వార్డు ప్రజలు కూడా పట్టం కట్టి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాం.
అదేవిధంగా ఇప్పుడు నల్గొండలో మేయర్ పదవి ఏ పార్టీ చేజిక్కించుకోపోతా ఉంది, ఎవరు గెలుస్తున్నారు, మేయర్ ఏ పార్టీ చేయబోతా ఉంది?
2 సంవత్సరాల congress పాలనలో ప్రజలందరూ కూడా అటు రైతులు కానీ, అటు కార్మికులు కానీ, అటు ఉద్యోగస్తులు కానీ ఎవ్వరు కూడా హ్యాపీగా లేరు. అందరూ కూడా కసితోటి ఉన్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో, ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో కంపేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో కారు గుర్తు మీద ఓటేసి నల్గొండ పట్టణంలో దాదాపు 30 పైన వార్డులు గెలిపించి మేయర్ పీఠాన్ని కూడా ఖచ్చితంగా brs పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తాం.
ఇక్కడ ఉన్నట్లయితే 13వ వార్డు డివిజన్ అభ్యర్థి, 17వ వార్డు డివిజన్ అభ్యర్థి mandadi saidireddy likitha గారు తాను పూర్తిగా భారీ మెజార్టీతో గెలుస్తాను, అదేవిధంగా నల్గొండ మేయర్ పీఠం కూడా brs పార్టీ దక్కించుకుంటుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.